అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా, అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా, అమ్మ నీకు వందనాలమ్ము, కమ్మ నీ ప్రేమ నీదమ్ము, ఎట్టల్లా మట్టి చిప్పవు ఎట్టల్లా మట్టి చిప్పవు, కాయితోల్లా గాండ్ర గుడ్డలివి. ఈ పాట చాలా అద్భుతంగా ఉంటది. ఈ మొత్తం పాట వింటే తెలంగాణకు సంబంధించిన ఎన్నో అంశాలు కూడా మనకు తెలుస్తాయి. ఇటువంటి పాటలు అనేకం అనేకం కూడా రాశులు. నిజంగా ఇంకోటి పొడుస్తున్న పొద్దు మీద కూడా ఈ పాట వింటే మాత్రం బాగా ఊపొస్తుంది. అప్పట్లో మనం తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా వినిపించిన పాట ఇది. జయబోలు తెలంగాణ సినిమా అనుకుంటా. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, భలే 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 హ హ హ హ. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. ఈ పాట కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా ఇంకొన్ని పాటలు కూడా ఉన్నాయి. అంటే చాలా పాటలు ఆయన చాలా పాటలు కూడా మరి రాసులు పాడారు. నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. వాయిస్ అంటే కూడా నాకు బాగా ఇష్టం. అంటే ఆయన రచనలు కానీ రాసే విధానం, పాడే విధానం కూడా నాకు బాగా ఇష్టం. అంటే మొత్తం ఊపు తెప్పిస్తుంది ఆయన పాడుతుంటే నిజంగా. అదేవిధంగా ఇంకా నన్ను గన్న తల్లులారా తెలుగు తల్లి పల్లెలారా పాటనై వస్తున్నానమ్మో అని ఉంటుంది. ఈ పాట కూడా చాలా ఇష్టం నిజంగా. ఇవన్నీ కూడా గద్దర్ గారికి సంబంధించి మనకి ఎప్పటికప్పుడు ఈ పాటలు వింటూనే ఉంటాం. విన్నప్పుడు కూడా గద్దర్ గారిని యాదకి తెస్తాయి. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం ఎట్లా జరిగిందో మనందరికీ తెలుసు. మరి ఎంతమంది కళాకారులు కష్టపడి పనిచేసారో తెలుసు. కాబట్టి మరి గద్దర్ గారు కూడా ఈ పాటలన్నీ రాయడం జరిగింది. సో అదేవిధంగా ఇంకో పాట కూడా ఉంటుంది, ఆ మధ్యలో రీసెంట్గా వచ్చింది, బానిసలారా లెండిరా ఈ బాంచను బతుకులు వద్దురా అని అంటూ కూడా పాట వచ్చింది. ఇట్లా అనేక అనేక పాటలు చెప్పుకుంటూ పోతా అంటే చాలా చాలా పాటలు ఉంటాయి. అవన్నీ విన్నప్పుడు కూడా నిజంగా అసలు ఆ ఉద్యమ స్ఫూర్తి మరి ఖచ్చితంగా మనం ముందుండి నడవాలని చెప్పేసి ఒకటి అనిపిస్తుంది నాకైతే. సో ఇది మొత్తానికి మరి గద్దర్ గారికి సంబంధించి ఆయన యాదిలో నేను చేసినటువంటి చిన్న వీడియో. ఈ వీడియో కూడా తప్పకుండా షేర్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మరి జోహార్ గద్దర్ గారు. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ ముందుకు వస్తాను మిత్రులారా. Thank you.